శుభమస్తు. ఓం నమః శివాయ. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆ పరమశివుడి కళ్యాణాన్ని పరమాద్భుతంగా ఈ రోజున నిర్వహిస్తారు. ఉత్సవాలు బ్రహ్మోత్సవాల పేరిట ఆయా స్థాన చరిత్రలను అనుసరించి నిర్వహింపబడతాయి. ఇది మొదటి తరగతి. రెండవ తరగతి ఉత్సవాలలో ప్రతి సంవత్సరము ఏర్పడేటటువంటి దైవ సంబంధితమైన పండుగల నేపథ్యంలో ఉత్సవాలు నిర్వహింపబడతాయి. ఇది రెండవ తరగతి. మూడవ తరగతిగా మనం భక్తులం మన మన అభీష్టముల మేరకు, సంకల్పముల మేరకు ఆయా దేవస్థానాలలో మొక్కుబడుల పేరిట ఉత్సవాలను మనం నిర్వహిస్తూ ఉంటాం. ఇది మూడవ తరగతి. ఇలా 1, 2, 3 తరగతులలో ఉత్సవాలు నిర్వహించేటటువంటి నేపథ్యంలో వేములవాడ దివ్యక్షేత్రంలో రాజరాజేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం ఈనాటి విశేషం. పరమశివుడి కళ్యాణానికి ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయా? నేటి కాలంలో అన్ని ఆలయాలలో పరమేశ్వరుడు, పార్వతీదేవి ఇరువురి పంచలోహ అర్చామూర్తులను ఉత్సవమూర్తులుగా సిద్ధం చేసుకుని ఆ ఉత్సవమూర్తులకు కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఒకనాటి కాలంలో శివాలయం అనగానే దిగువన ఉన్నటువంటి ఆ పీఠం, ఆధారపీఠం, అది పార్వతి. ఆ పైన ఉండేటటువంటి శివలింగం పరమశివుడు. ఇలా ఆలోచన చేసినప్పుడు పరమేశ్వరుడు పరమేశ్వరి వేరు కారు, ఇరువురు ఒక్కటే. ఈ సంకల్పంతో కళ్యాణోత్సవ సంబంధంగా ఉండే సమస్త మంత్రాలు ఉచ్చరించినప్పటికీ, సంకల్పాలు చేసినప్పటికీ, మంగళసూత్రంతో సహా తలంబ్రాలతో సహా సమస్త ఉత్సవ సంబంధిత వ్యవహారాలను, సంప్రదాయ సంస్కార పద్ధతులను, విధానాలను శివలింగానికి అర్పించేటటువంటి వారు. ఒకనాటి కాలంలో ఉన్న విశేషం ఇది. పానవట్టం పరమేశ్వరి, ఆ పైన ఉండే లింగం పరమశివుడు, ఇద్దరికీ అభేదం. పరమేశ్వరుడు ఎక్కడ ఉంటాడో పరమేశ్వరి అక్కడే. వెన్నెలను విడిచి చంద్రుడు ఉండడు, మాటను విడిచి అర్థం ప్రవర్తించదు. అర్థము వాక్కు ఎలా ఒకటిగా ఉంటాయో, వెన్నెల చంద్రుడు ఎలా ఒకటిగా ఉంటారో, పరమేశ్వరి పరమేశ్వరుడు అలా ఒక్కటే అనేటటువంటి సూత్రాన్ని మనకు ప్రబోధించే నిమిత్తమై ప్రాచీన కాలంలో ఇలా ఆలయ నిర్వహణలో త్రివిధములుగా నిర్వహించేటటువంటి ఉత్సవాలలో మరీ ముఖ్యంగా రెండవ విధానం అయినటువంటి వార్షికంగా ఏర్పడేటటువంటి పండుగలలో మహాశివరాత్రి సంబంధంగా నిర్వహించేటటువంటి కళ్యాణోత్సవాలలో శివాలయంలో శివలింగానికే తలంబ్రాలు, మంగళసూత్రం, జీలకర్ర బెల్లం, తెరసెల్ల అర్చకుడికి అలాగే భక్తులకు మధ్యన ఏర్పాటు చేసుకుని ఇవన్నీ వేడుకగా నిర్వహించేటటువంటి వారు. నేటి కాలంలో బ్రహ్మోత్సవాల నేపథ్యంలో ఆలయాలలో పంచలోహమూర్తులుగా, అర్చామూర్తులుగా స్వామివార్ల రూపాలను, అమ్మవారి రూపాన్ని సమీకరించి సిద్ధం చేసుకునే వెసులుబాటు ఏర్పడడంతో ఆలయంలో కళ్యాణోత్సవాన్ని పరమాద్భుతంగా నిర్వహిస్తారు. ఆలయాలలో ఇలా కళ్యాణోత్సవాలు నిర్వహించేటటువంటి ఉద్దేశ్యం ఒక్కటే, ఎవరైతే ఆ స్వామిని కొలుచుకుంటున్నారో, ఎవరైతే ఆ స్వామిని తమ ఇంటి ఇలవేలుపుగా నిలబెట్టుకున్నారో, ఎవరైతే ఆ స్వామిని నమ్మి ప్రతిరోజు ప్రతి సంవత్సరము స్వామి దర్శనం కోసం వెళుతూ ఉంటారో, లేదా ప్రతిరోజు తమ తమ గృహాలలో పూజిస్తూ ఉంటారో, అలాంటి వారందరి గృహాలలో ఉండేటటువంటి వివాహం కానటువంటి యువతీ యువకులకు ఆ వివాహం కాకపోవడం అనే దోషం తొలగిపోయి శీఘ్రమే వివాహయోగం సిద్ధించాలి అనే సంకల్పంతో ఆలయాలలో ఇలా మూడు విధాలుగా ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఒకటి వార్షిక బ్రహ్మోత్సవ విధానం, రెండు సంవత్సరంలో ఏర్పడేటటువంటి ప్రత్యేక పండుగల నేపథ్యంలో ఏర్పడేటటువంటి ఉత్సవాలు, మూడు భక్తులమైన మనమంతా కూడా సంకల్పాల మేరకు నిర్వహించేటటువంటి ఉత్సవాలు. మూడు విధాలుగా ఉండే ఉత్సవాలలో కళ్యాణోత్సవాలు ఇలాంటి క్షేత్రాలలో నిర్వహిస్తూ ఉండగా మనమందరం దర్శనం చేసుకుందాం, స్వామి అనుగ్రహానికి పాత్రులం అవుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమః శివాయ.